దేవుడు ఏ వాగ్దానమైనా మనకిచ్చిన కుప్పల తెప్పల వాగ్దానాలన్నీ ఇచ్చాడు. వాటిని స్వతంత్రించుకోవటానికి తగిన ప్రయాస మనకి ఏర్పాటు చేశాడు. దీన్ని మర్చిపోవద్దు అని చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడు విషయాలు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను స్వతంత్రించుకోవటానికి మూడు. ఇక ఇక చకచక చెప్పేస్తాను, అంటే ఇంకా ఇంకెంతసేపు ఉంది అనుకోకండి, ఇంక అయిపోయింది. ఈ ఉన్న రెండు ముక్కలు చకచక చెప్పేస్తాను అంటున్నాను. మొదటిది ఏమన్నాను? ప్రయత్నం. వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నం జరగాలి. రెండవది దానికోసం కొంత ప్రయాణం జరగాలి. మూడవది కొంత పోరాటం జరగాలి. వాళ్ళు ఏం చేయనీయులు ఉన్నారు, కనానీయులతో పోరాడి వాళ్ళని ఎళ్ళగొట్టి వాగ్దత్త భూమిని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అవునా కాదా? మరి పోరాటాలు ఎందుకు పెట్టాడు అంటే కష్టపడి సాధించుకోవాలి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు కూడా చూడండి, కుటుంబానికి అడ్డం తిరిగి, ఫ్యామిలీకి అడ్డం తిరిగి కష్టపడి సాధించుకుంటారే, వాళ్ళు మామూలోడి కన్నా పట్టుగా ఉంటారు. ఈజీగా ఈజీగా యేసు ప్రభు నమ్ముకొని ఏ ఒత్తిడి లేకుండా ఫ్రీగా ఉన్న వాళ్ళకి అంత తీవ్రత ఉండదు. కుటుంబం వద్దు అని, బంధువులు వద్దని, ఇరుగు పొరుగులు వద్దని, వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడి నానా బాధలు పడి ప్రభువుని హత్తుకుంటారు చూడు, ప్రభువుని సంపాదించుకుంటారు చూడు, బల్లె పట్టుగా ఉంటారు వాళ్ళు, బల్లె పట్టుకుంటారు. వాళ్ళ తీవ్రతే వేరు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఈజీగా పొందలా, కష్టపడి సాధించుకున్నారు ప్రభువుని, కష్టపడి సంపాదించుకున్నారు, కష్టపడి నిలుపుకున్నారు ఆయనని. అందుకే వాళ్ళ తీవ్రత, ఆయన పట్ల వాళ్ళ ప్రేమ, వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ ఆసక్తి ప్రత్యేకంగానే ఉంటుంది. కొంతమందికి ఈజీగా లభించినట్టు ఉంటుంది, అందుకే వాళ్ళంత తీవ్రత కనపరచరు. కొంతమంది ప్రయాసపడి సాధించుకుంటారు. భర్త కొడతాడు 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 కొడతాడు, వదిలే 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 కొడతాడు, కొట్టే కొద్ది పెరిగిపోతుంటుంది, కొట్టే కొద్ది పెరిగిపోతుంటుంది. బంధువులు మాట్లాడుతూ ఉంటారు, వదిలే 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 అని. మాట్లాడే కొద్ది ఎక్కువైపోతూ ఉంటుంది. ఎంత అంటే దేవుని కోసం చివరికి హతసాక్షి అయిపోవటానికైనా సిద్ధమయ్యేంత తీవ్రత పెరిగిద్ది. ఎందుకంటే కష్టపడి క్రీస్తును సాధించుకున్నారు. దేవుని వాగ్దానాలు కుప్పలు తెప్పలున్నాయి. ఆ టయానికి అయ్యే వస్తాయి అనుకోవద్దు. వాటిని స్వతంత్రించుకోవటానికి ప్రయాస ఉంది, ప్రయత్నం ఉంది, ప్రయాణం ఉంది, ప్రయాస ఉంది, పోరాటం ఉంది. ఆఖరి మాట చెప్తానండి నేను.
పోరాటం అన్నావు. ఆనాడంటే కనానీయులతో పోరాడారు వాగ్దానం భూమిని స్వతంత్రించుకోవడానికి. ఇప్పుడు మనం ఎవరితో పోరాడాలనే దేవుని వాగ్దానాలు పొందడానికి అంటే శత్రువుతో పోరాడాలి. శత్రువు కార్యాలను నాశనము చేయునట్లు ప్రార్థనలో పోరాడాలి ప్రభు దగ్గర. ఆ ప్రార్థనలో పోరాడేటప్పుడు చెప్పాలి, నువ్వు నాకు వాగ్దానం చేశావు, నువ్వు నాకు వాగ్దానం చేశావు, నేను నిన్ను బాగు చేస్తాను అని. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి దానిని ప్రభు నెరవేర్చునట్లు దేవుని పాదాల దగ్గర పోరాడాలి ప్రార్థనలో. యబ్బోకు రేవు దగ్గర యాకోబు పెనుగులాడినట్లు, దేవా నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతును అని వాగ్దానం చేశావు. అది ఎవరు అప్పుడు వాళ్ళకి చేస్తే నాకెందుకు రాయించి పంపించావు? ఈ గ్రంథంలో నాకు రాయించి పంపించావంటే అది నాకు కూడా వర్తించిద్దనేగా. ఓకే, నేను స్వతంత్రించుకున్నా. నువ్వేమన్నావు? నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నావు. మరి వాళ్ళేంది గాలికి తిరుగుతున్నారు ఏందాళ్ళు? వాళ్ళేంది గాలికి తిరుగుతున్నారు ఏందాళ్ళు? గాలోళ్ళు అయ్యారేంది? దరిద్రులు అయ్యారేంది? మరి నాకు వాగ్దానం చేసావుగా, ఏంది దాని సంగతి ఏంది అని ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానన్నావు కదా, నా సంతతి సంగతి ఏంటి? పట్టించుకోవా? వాళ్ళని కదిలించవా? వాళ్ళతో మాట్లాడవా అనే ఆ అంశం మీద నువ్వు రోజు పెనుగులాడాలి. ఆయన తన వాగ్దానాన్ని నెరవేర్చి నీకు చూపించేంత వరకు ఏ ఏ విషయాలలో నువ్వు వాగ్దానాన్ని ఎత్తిపట్టావో ఆ విషయంలో అది నెరవేర్చబడినంత వరకు నువ్వు ప్రార్థనా పోరాటము మానకూడదు. దేవునికి మహిమ. దేవుడు కొన్ని కొన్ని సన్నివేశాలు రప్పిస్తాడు, వాటిని వినియోగించుకోవాలి. అవకాశం దొరికినప్పుడు నీ పిల్లలే నిన్ను అడిగేటట్టు చేస్తాడమ్మా, ఏందో నాకు కొంచెం గిల్టీగా ఉంది, కొంచెం ప్రేయర్ చేయి. దా చేస్తుందా నాయన, నాకేందో కొంచెం ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలనిపిస్తుంది. రైట్ పదా. నీ బిడ్డలకు నీ కదిలించి, నువ్వు ఒక పాయింట్ చెప్తున్నాను నేను, నేను నీకు పుట్టిన వారిని ఆశీర్వదించున్నావు, నా పిల్లలు ఎందుకు చెడిపోతున్నారు నాకు తెలియదు, నీ వాగ్దానం నిజం, నువ్వు ప్రామిస్ చేసింది నిజం, నాకు తెలియదు, నువ్వు వాళ్ళకి కదిలించాల్సిందే. నిన్ను వదిలిపెట్టను, నేను నేను వదిలిపెట్టను.
అమ్మా ఒక గంట సేపు ఉండురా తల్లి, నేను వచ్చి మాట్లాడతానంటే వెళ్తావా? నువ్వు వెళ్తావా? వంద మంది చెప్పినానో నాకు అన్న చెప్పాడు. మీరెవరు? అన్న గంటలో నేను ఇక్కడే కూర్చొని నేను వస్తాను అన్నాడు, నేను బాను ఏడే కూర్చుంటా అని మొండికి పడి కూర్చుంటారా? కూర్చోరా? ఎందుకు? శాలేమన్న మాట అంటే తప్పడు, వస్తాడు అని. అబ్బాబా, మనిషి మాట మీద నమ్మకంతోనే అంత పెనుగులాడితే మరి జీవము గల దేవుడు మాట తప్పుతాడా? కాబట్టి నేను వదిలిపెట్టను దేవా. ఒక ఒక పాయింట్ అంటే ఒక బిడ్డల మీద పోల్చి చెప్తున్నాను. ఇక ఏ విషయంలోనైనా అదే పట్టుబట్టాలి నువ్వు. రెండవది ఏం చేయాలి? ప్రామిస్, వాగ్దానం పొందడానికి ప్రయాస ఉంది అనేది మర్చిపోవద్దు. అది సులువుగా అరటి పండు ఒలిచి చేతిలో పడ్డట్టుగా నీ చేతిలో పడదు. దానికోసం నువ్వు పోరాటాలు చేయాలి. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి నువ్వు ప్రయాణం చేయాలి, ప్రయాసపడాలి, కష్టపడాలి, సాధించాలి. అక్కడ అసలు ఇవన్నీ లేకుండా ఇచ్చేస్తాడు దేవుడు. ఆయనకేం పెద్ద రిస్క్ కాదు. ఆయన నీకు వాగ్దానం చేసినవన్నీ నువ్వేం రిస్క్ చేయకుండా కష్టపడకుండా ఇచ్చేస్తాడు నీకు. కానీ అక్కడ నీ వీరత్వం శూరత్వం బయటపడదు. ఆయన ఎట్ట చేస్తాడు తెలుసా? నువ్వు కూడా కష్టపడి పోరాడి సాధించుకున్నప్పుడు నీ పోరాట పటిమని, నీ శూరత్వాన్ని కూడా మిగిలిన వాళ్ళు చూడాలి అని ఆశపడతాడు. నీ కళ్ళకి ఎలా పిక్చర్ ఇస్తాడంటే నువ్వు కష్టపడి సాధించుకున్నట్టుగా నీ కళ్ళకు కూడా కనబడేటట్టు చేస్తాడు.